నమస్తే, welcome to B R K agriculture. నేను మీ కిషోర్. ప్రస్తుతం మనమైతే అమీర్పేట దగ్గర ఉన్న కాశ్యపి నర్సరీ దగ్గర అయితే ఉన్నాం. అలాగే దీని యొక్క ఓనర్ అయిన సత్యబాబు గారు అయితే మనతో ఉన్నారు. అతన్ని అడిగి కొన్ని మొక్కల గురించి తెలుసుకుందాం. నమస్కారం సార్,
నమస్తే సార్.
ఎలా ఉన్నారు? బాగున్నారా?
బాగున్నాం సార్.
ఓకే సార్, ఇక్కడ మీ దగ్గర చూసుకుంటే కొన్ని వేల మొక్కలు ఉన్నాయి.
అవును.
ఇందులో ఇవి పువ్వుల మొక్కలా?
అవును సార్. ఈ ఫ్లవరింగ్ వస్తాయండి. అవుట్‌డోర్ అండి ఇది.
అవుట్డోర్ మొత్తం.
అవుట్‌డోర్ ఫ్లవరింగ్ ఇస్తాయండి.
ఏ మొక్కలు సార్ ఇవి? మందారమా?
ఆ! ఇది నాటు వెరైటీ సార్ ఇది. ఇది నాటు మందారం. దీంట్లో కూడా ఒక ఫైవ్ కలర్స్ వస్తాయి సార్.
ఓకే.
వైట్ వస్తదండి, రెడ్ వస్తదండి, పింక్ వస్తది, orange colour, pink, red, yellow, light yellow, ఇలా ఫైవ్ కలర్స్ వస్తాయి సార్ ఈ నాటులో.
ఓకే
నాటు మందారం సార్. ఇది మొక్క కూడా తెగులుని కూడా తట్టుకుంటుంది, ఫ్లవరింగ్ ఎక్కువ వస్తుందండి.
ఓకే.
ఆ! చాలా బాగుంటుంది సార్.
బేసిక్గా మనకు మందారం అంటే రెడ్ కలర్లో ఉంటుంది.
ఇది ఆ!
మందారం అంటే రెడ్ కలర్ అంటారు.
రెడ్ కలర్ అంటారు sir.
But మనకు వైట్, పింక్ కలర్లో ఏవి ఎక్కువగా మీకు సేల్స్ అవుతాయి?
White, pink, orange five colours the నాటులో సార్. అలాగే హైబ్రిడ్ ఉంటుందండి. హైబ్రిడ్ అయితే ఒక ఎయిట్ నైన్ కలర్స్ వస్తాయి సార్. ఓన్లీ నాటు మొత్తం ఒక పదమూడు కలర్స్ ఉంటాయి సార్ మందారంలో.
ఓకే. ఎన్ని మొక్కలు ఉన్నాయి మొత్తం?
ఒక ఫిఫ్టీ ప్లాంట్స్ ఉంటాయి సార్ నాటు.
Fifty plants.
ఆ!
మీరు ఎన్ని తెచ్చు తెచ్చుకుంటారు మొత్తం?
మాకు ఒక రకానికి ఒక కలర్‌కి ఒక వంద వంద అలా తెచ్చుకుంటాం సార్.
వంద వంద తెచ్చుకుంటారు.
ఇప్పుడు అన్ సీజన్ కాబట్టి, సమ్మర్ కాబట్టి తక్కువ తెచ్చామండి.
ఓకే. లేకపోతే బాగానే సేల్స్ అవుతాయా?
లేకపోతే ఆ! ఫుల్‌గా మాల్ ఉంటుంది సార్ మా దగ్గర. అన్ని రకాలు దొరుకుతాయి సార్ మాకు.
అంటే సిటీలో ఎక్కువగా నార్మల్ చిన్న పువ్వుల మొక్కలను పెంచుకోవడానికి ఇష్టపడతారు కదా, మందారం అంటే బాగా పెరుగుతుంది.
ఇది outdoor sir. Only flowering item అంతా అవుట్‌డోర్ అండి.
అవును.
పెద్దగా పెరుగుతాయండి. ఇండోర్ ఐటెమ్ అంతా చిన్నగా ఉంటాయండి.
చిన్నగా.
ఇంట్లో పెట్టుకుంటారండి. టేబుల్ దగ్గర, ఆఫీస్‌లో, మామూలుగా హాల్‌లో అయన్నీ పెట్టుకుని ఇండోర్ ప్లాంట్స్ అండి.
ఓకే.
ఇదంతా అవుట్‌డోర్ ప్లాంట్స్ అండి.
ఓకే. ఇంకా మనకి ఇక్కడ
ఇదొచ్చి హైబ్రిడ్ మందారం అండి.
ఇది మందారమేనా?
ఆ! ఇది మందారం. దీంట్లో కూడా ఒక ఏడు కలర్స్ ఉంటాయని చెప్పాను కదండీ. ఇది హైబ్రిడ్, అది నాటు సార్.
ఇందులో సెవెన్ ఉంటాయి.
ఆ! దీంట్లో సెవెన్ ఎయిట్ కలర్స్ దాకా ఉంటాయి సార్.
ఇది కూడా సేమ్ అంత హైట్ వెళ్తే ఇంతేనా ఇది?
ఇది హైట్ తక్కువ వస్తదండి. అది హైట్ ఎక్కువ వస్తదండి. అది నాటు వెరైటీ, ఇది హైబ్రిడ్ వెరైటీ అండి.
Okay. Hybrid variety.
ఆ!
ఫ్లవరింగ్ కూడా చాలా పెద్దగా వచ్చినట్టు ఉంది.
ఇది ఫ్లవరింగ్ పెద్దగా వస్తదండి. సమ్మర్ గురించి ఇప్పుడు మొక్క పోషకాలు సరిపోక కొంచెం గ్రోత్ ఉండదండి.
ఇది చూడండి మీరు, ఇది హైబ్రిడ్ అంట. ఫ్లవరింగ్ కూడా బాగా పెద్దగా వచ్చింది. ఇది నాటుది, ఫ్లవరింగ్ కొంచెం చిన్నగా వచ్చింది. ఇది
ఇది నూరు వరహాలు అంటారన్న.
నూరు వరహాలు.
ఆ! దీంట్లో కూడా ఒక త్రీ ఫోర్ కలర్స్ ఉంటాయి. మన దగ్గర కొంచెం ఇప్పుడు టూ కలర్స్ ఉన్నాయి.
ఓకే.
ఇది కూడా నూ నూరు వరహాలు అంటారు, ఎజ్జోరా అంటారు. ఇది కూడా ఫ్లవరింగ్ ఫుల్గా వస్తుంది.
ఓకే.
చాలా బాగుంటుందండి. ఇది కూడా దేవుళ్ళకి పెట్టుకోవడానికి చెట్టు నిండా ఫ్లవరింగ్ ఉంటుంది.
ఈ బ్యూటీనెస్ కోసం, ఇది అందం కోసమా?
ఆ! అందం కోసం దేవుడి దగ్గర వాడటానికి చెట్టు నిండా ఫ్లవరింగ్ ఎప్పుడూ ఫుల్గా ఉంటుంది.
దేవుడి దగ్గర వాడు ఎప్పుడు సీజన్తో సంబంధం ఉండదు.
ఆ! సీజన్తో సంబంధం ఉండదు. సమ్మర్ అని, ఇలా రెయిన్ సీజన్ అని అటువంటి సంబంధం ఏమి లేకుండా ఫుల్గా ఫ్లవరింగ్ ఉంటుంది.
ఓకే.
ఇవి మీరు ఎన్ని తెచ్చుకుంటారు? ఇవి కూడా సేమ్ వాటిలాగా వంద రెండు వందలు తెచ్చు
ఆ! ఒక కలర్స్‌కి వంద, రెండు వందలు తెస్తా ఉంటాం. ఇప్పుడు సమ్మర్ కాబట్టి కొంచెం తక్కువ తెస్తున్నాం.
ఎన్ని కలర్లు తెస్తారు మొత్తం?
ఫోర్ క ఫోర్, ఫైవ్ కలర్స్ ఉంటాయి.
ఫోర్ అంటే ఏవేవి ఉంటాయి?
ఒక రెడ్ ఉంటది, యెల్లో ఉంటది, పింక్ ఉంటది, ఆరెంజ్ ఉంటది, వైట్ కూడా ఉంటది.
వైట్ కూడా ఉంటుంది.
ఆహ్, ఫైవ్ కలర్స్ ఉంటాయి.
Five colours. ఇప్పుడు ఫ్లవరింగ్లో మీకు ఈ రెండే ఉన్నాయి, మూడు మూడు చెప్పారు.
ఆ! ఫ్లవరింగ్‌లో కా మా దగ్గర వంద వెరైటీలు ఉంటాయండి.
వంద వెరైటీస్ ఉంటాయి.
ఆ! వంద, రెండు వందలు ఫ్లవరింగ్‌లు ఉంటాయి.
ఓకే.
బోగనవిల్లా వస్తది, గులాబీ ఉంటది. ఆహ్, నందివర్ధనం, ఇది నందివర్ధనం రేకండి.
ఇది ఇదే వెరైటీ అండి, నందివర్ధన రేఖ.
చిన్న వెరైటీ. ఆహ్, ఓన్లీ నందివర్ధనంలో మూడు, నాలుగు ఐటెమ్స్ ఉంటాయి. అంటే పెద్ద మొక్క ఉంటది, చిన్న మొక్క ఉంటది, ముద్దుంటది, రేకుంటది, చక్రాన్ని ఉంటది.
ఓకే,
దీంట్లో చాలా రకాలు ఉంటాయండి.
ఇందులో కూడా వెరైటీస్ ఉంటాయి.
ఆ!
ఈ నందివర్ధన ఫ్లవర్ ఎంతే వస్తుంది, దీనికన్నా పెద్దది కూడా వస్తుంది.
వెరైటీస్. చిన్నది దీనికంటే పెద్దది కూడా ఉంటదండి. పెద్దది ఉంటది. నందివర్ధనంలో పెద్దది ఇంకో రకం ఉంటదండి.
చూడొచ్చు, ఇది నందివర్ధన అంట. దీ గుంపుగా ఉందండి అన్న ఇది మొత్తం చెట్టు మొత్తం.
ఆ! చెట్టు ఇది బుషీగా పెద్ద హైట్ రాకుండా గుంపుగా పెరుగుతుందండి.
అంతే. కటింగ్స్ ఏమైనా చేసుకుంటారా?
ఆహ్, కటింగ్స్ గట్టా ఏమి ఉండవండి. కానీ చాలా బాగుంది.
కటింగ్ చేసుకుంటే ఫ్లవరింగ్ రాదు.
ఆ! ఫ్లవరింగ్ అంటే లేట్ అవుద్ది. ఇది కటింగ్ చేయక్కర్లేదు, ఎదగదు, హైట్ ఎదగదండి. మనం కటింగ్ చేసుకునే వెరైటీ అంతా వేరు. అది బార్డర్ వెరైటీ అది ఉంటది. ఇది ఫ్లవరింగ్ వెరైటీ కటింగ్ చేయరండి.
ఓకే, ఇది నందివర్ధన అంట.
కట్
నందివర్ధనలో టూ టైప్స్ ఉంటాయి.
హ్మ్.
ఒకటి చిన్న ఫ్లవరింగ్, రెండోది పెద్ద ఫ్లవరింగ్.
ఒకటి పెద్దది చె ముద్దుంటది, రేకుంటదండి. ఆ!
ఓకే, త్రీ ఫోర్ వెరైటీ ఉంటాయి.
ఫోర్ ఫోర్ వెరైటీస్ కింద వస్తది.
ఓకే,
మన దగ్గర కనకాంబరం కూడా ఫుల్ రెడ్ ఉందండి.
ఏదండి కనకాంబరం?
సౌందర్య కనకాంబరం అంటారన్న.
ఇదండి.
ఆ!
ఓకే,
ఈ వెరైటీ కూడా చాలా బాగుంటుందండి.
చూడొచ్చు, సౌందర్య కనకాంబరం అంట.
ఏ కనకాంబరంలో కూడా ఒక మూడు, నాలుగు కలర్స్ ఉంటాయి. యెల్లో వస్తది, రెడ్ వస్తది, పింక్ వస్తది, ఆరెంజ్ వస్తది. అండ్ నాటు గులాబీ కూడా బాగుంటదన్న.
ఓకే
నాటు గులాబీలో కూడా మూడు కలర్స్ వస్తాయి.
ఓకే
పింక్ వస్తది, వైట్ వస్తది, రెడ్ వస్తది.
ఓకే,
ఈ కలర్స్ వస్తాయి.
thank you thank you sir Satyababu గారు. మాకైతే కొన్ని మంచి మంచి వండర్ఫుల్ ఫ్లవర్స్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you.
okay అండి. Thanks.